హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో mangalagiriలోని S K P handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీస్ని చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తారు. ఈ షాప్లో మనకు pattu sarees, cotton sarees, పట్టు లెహంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్ని హోల్సేల్ ప్రైస్లోనూ రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలంటే షాప్ను విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు పాత mangalagiri Bhargav pet నీలభద్రి స్ట్రీట్లో ఉంటుందండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో మనం లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
హలో అండి, welcome to S K P handlooms. ఈ మో మనకి ఈ వీడియోలో వచ్చేసి పట్టు శారీస్ చూద్దామండి. ప్లెయిన్ శారీ వస్తుంది, బిగ్ కంచి బార్డర్ వస్తుందండి, చాలా బాగుంటుంది క్వాలిటీ. పైన అయితే స్మాల్ కంచి బార్డర్ ఉంది. పళ్ళు కూడా mangalagiri పళ్ళునే జరీ స్ట్రైప్స్ వస్తాయి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్లో చాలా బాగుంటుంది శారీ, గ్రాండ్గా ఉంటుంది. బిగ్ బార్డర్లో ప్లెయిన్ కాన్సెప్ట్ అండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి three thousand four hundred rupees పడుతుంది. సింగిల్ పీస్ అయినా కొరియర్ చేస్తాము. ఇవన్నీ కూడా సిల్వర్ జరీ వీవింగ్లో, జరీ కూడా మంది హెచ్ఎఫ్ టెస్టెడ్ జరీ అండి. ఇది మీకు క్వాలిటీ ఉంటుంది, చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే. అలాగే మనం వాడే మెటీరియల్ కూడా అంతా కూడా ప్రీమియం క్వాలిటీని యూస్ చేస్తాం కాబట్టి మీకు ఎటువంటి ఇష్యూస్ అనేవి ఉండవు. ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుందండి. హోల్సేల్ ప్రైస్కే ఇస్తున్నాము. Three thousand four hundred sari ఇది. చూడండి, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది శారీ అయితే. ఇందులో అయితే మంచి కలర్స్ ఉన్నాయండి. ఏదైనా శారీ నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇది వచ్చేసి మనకి ముందు చూపించాను కదా, సంపంగి కలర్కి మీకు చంద్రకాంత్ వస్తుంది. ఇది వచ్చేసి చంద్రకాంత్ కలర్కి గోల్డ్ కలర్ పళ్ళు బ్లౌజ్. ఇది బాటిల్ గ్రీన్కి గ్రే కలర్ అండి, చాలా బాగుంటుంది కాంబినేషను. రెండు కూడా డార్క్ కలర్సే. ఇవి కూడా అంతే, స్నఫ్ కలర్కి మీకు వైలెట్ కలర్ అండి, కలర్ షేడ్లో పళ్ళు బ్లౌజ్ వస్తాయి. ఇది వచ్చేసి బ్లూ కలర్కి గోల్డ్. ఇది వచ్చేసి మనకి సంపంగి కలర్లోనే బ్లాక్లో వస్తుంది కలర్ అయితే ఇది. దానికి వచ్చేసి సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ ఉంటుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి క్రీమ్ కలర్కి కనకాంబరం కలరు పళ్ళు బ్లౌజ్ ఉంటుంది. ఇట్లా కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. అన్నీ కూడా లేటెస్ట్ కలర్స్, మోడల్ కూడా మీకు చాలా బాగుంటుంది. పెళ్ళిళ్ళకి కానీ మీకు పండగలకు కానీ కట్టుకోవడానికి చాలా అఫీషియల్గా ఉంటుంది, గ్రాండ్ లుక్ ఉంటుందండి కట్టుకుంటే మాత్రం. చూడండి, బ్లౌజ్ కూడా మీరు వర్క్ చేయించుకోవచ్చు అండి, మన శారీస్ పైన వర్క్ ఆగుతుంది. చూడండి, ఇట్లా ఈ రకంగా ఉంది. ఇది వైలెట్ కలర్కు మీకు కనకాంబరం షేడ్, ఇది గ్రీన్ కలర్కి కనకాంబరం షేడ్. ఇట్లా ఇది వచ్చేసి మనకి చంద్రకాంత్లోనే రాణి షేడ్ వస్తుందండి ఇది. దానికి వచ్చేసి లక్స్ గ్రీన్ ఉంది.
ఇదిగోండి, ఇది వచ్చేసి చిలక పచ్చ వస్తుంది. అన్నీ కూడా బిగ్ కంచి బార్డర్తో ఉన్నాయండి. ఫోర్ హండ్రెడ్ కవ్వలు అంటాం మేము, నాలుగు వందల కవ్వ అంటాం బార్డర్. ఆ బార్డర్లు ఇవి. మీకు three thousand four hundred free shipping, single piece అయినా కొరియర్ చేస్తామండి. హలో అండి, ఇప్పుడు నెక్స్ట్ మోడల్ చూద్దాము. ఇది వచ్చేసి డబల్ కంచి బార్డర్ వస్తుంది. చూస్తున్నారు కదా, కింద కంచి బార్డర్ చెక్స్ ఉంటాయి, మళ్ళీ స్మాల్ కంచి బార్డర్ వస్తుంది. శారీ అంతా ప్లెయిన్ వచ్చి పైన స్మాల్ బార్డర్ వస్తుందండి. ఈ రకంగా ఉంటుంది శారీ అయితే. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకి three thousand four hundred rupees పడుతుందండి. వీటిలో కలర్స్ ఉన్నాయి చూపిస్తాను. ప్లెయిన్లోనే కాదు చెక్స్లో కూడా ఉన్నాయి ఇవి. ఇవి వచ్చేసి ఫస్ట్ అయితే ప్లెయిన్లో చూపిస్తున్నానండి. చూడండి, ఈ రకంగా ఉంది. నావీ బ్లూ కలర్ ఇది. చెక్స్ కూడా బిగ్ చెక్స్ వచ్చాయి. ఇది లైట్ షేడ్ అండి, క్రీమ్ షేడ్ వస్తుంది. ఇది గ్రే కలర్. చూడండి, ఇది వచ్చేసి స్మిత వస్తుంది. కలర్ అయితే బ్లాక్లో కలనేత. ఇది బ్లాక్లో ఆరెంజ్ అండి, ఇటుకరాయి కలర్, చాలా బాగుంటుంది. గోల్డ్ జరీలో ఉంది. ఇది వచ్చేసి మనకి చెక్స్ ప్యాటర్న్ అండి, ఇలా ఉంటుంది. గ్రే కలర్కి ఎల్లో కలరు. ఇది ఓపెన్ చేస్తాను చెక్స్లోది ఒకటి. ఇది రెడ్ కలర్లో వచ్చింది శారీ. చూడండి, ఈ రకంగా ఉంటుంది శారీ అంతా కూడా. మీకు ఆల్ ఓవర్ శారీ అంతా చెక్స్ వచ్చేస్తుందండి. ముందు ప్యాటర్న్ అయితే ప్లేన్ వచ్చింది కదా అప్పర్ పార్ట్. ఇది ఏంటంటే మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చెక్స్ వస్తుంది. ఇది కూడా సేమ్ కాస్ట్ అండి, త్రీ థౌజండ్ మీకు four hundred rupees free shipping ఉంటుంది. ఇది వచ్చేసి మనకి మెరూన్ రెడ్కి గోల్డ్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. ఇది చూడండి, ఇది వచ్చేసి నెమల పింఛంకి maroon red colour. Colour combinations అయితే చాలా బాగున్నాయండి. మోడల్ కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. Three thousand four hundred rupees అనండి మన దగ్గర అయితే కాస్ట్. హోల్సేల్ ప్రైస్ అండి. సింగిల్ పీస్ అయినా హోల్సేల్గా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తాం మనం. skp handlooms అండి మన షాప్ నేము. రిటైల్గా కూడా విజిట్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో అడ్రస్ ఉంటుంది. మీకు ఏదైనా కన్ఫ్యూజన్ ఉంటే కాంటాక్ట్ చేయండి వాట్సాప్ నెంబర్కి, స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా. అలాగే వీటిలో ఏదైనా నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. సింగిల్ పీస్ అయినా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తాము. నెక్స్ట్ మోడల్ చూద్దామండి. mangalagiri ప్లేన్ pattu sarees అండి ఇవి. మనకి పోచంపల్లి బార్డర్తో వస్తుంది. ఇట్లా మీకు పోచంపల్లి బార్డర్ వచ్చేసి ప్యూర్ పట్టు వస్తుంది. జరీ బార్డర్ టెంపుల్ వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా సింగిల్ కలర్ అండి. పళ్ళు బ్లౌజ్ మీకు ఇట్లా వస్తుంది. ఇది బ్లౌజ్ రన్నింగ్ వచ్చేస్తుంది. ఇది పళ్ళు మీకు mangalagiri జరీ స్ట్రైప్స్లో ఉందండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి two thousand six hundred rupees పడుతుంది మీకు. సింగిల్ పీస్ అయినా కొరియర్ చేస్తాము. ఇవన్నీ కూడా mangalagiri ప్యూర్ handloom sarees అండి, పట్టు కాటన్ మిక్స్లో. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. మీకు ఇందులో రన్నింగ్ పళ్ళు బ్లౌజ్ ఉన్నాయి, అలాగే కాంట్రాస్ట్ కూడా వచ్చున్నాయండి. అవన్నీ వీడియోలో చూపిస్తున్నానండి. మీరు స్క్రీన్ షాట్ తీసుకోవడానికి వీలుగానే సైడ్ బై సైడ్ పెడుతున్నాము. వీడియోలు అన్నీ ఓపెన్ చేయలేమండి. మీకు ఏదైనా ఓపెన్ పిక్ కావాలంటే వాట్సాప్ నెంబర్కి వచ్చేసేయండి. ఓపెన్ పిక్స్ కానీ videos కానీ ప్రొవైడ్ చేస్తాము. వీడియో కాల్ లేదండి, వీడియో కాల్ అయితే అడగొద్దు అసలు. వీడియో కాల్ ఫెసిలిటీ మా దగ్గర లేదు. ఈ శారీస్ వచ్చేసి two thousand six hundred free షిప్పింగ్తో మీకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అనేది చేస్తాము.
చూడండి, ఇది వచ్చేసి మనకి కాంట్రాస్ట్లో వచ్చింది. ఈ రకంగా ఉంటుందండి శారీ. క్వాలిటీ అయితే బాగుంటుందండి, లైట్ వెయిట్ ఉంటుంది, మీకు చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. mangalagiri pattu sareesకి పోచంపల్లి బార్డర్స్ అండి. మళ్ళీ రీస్టాక్ అయింది మోడల్ అయితే. కలర్స్ అయితే ఒక ట్వంటీ ఉంటాయి. మీకు వీడియోలో చూపించినవన్నీ రెడీ టు డిస్పాచ్. ఏదైనా నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేస్తే మీకు సింగిల్ పీస్ అయినా సరే ఫ్రీ షిప్పింగ్తో ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ చేస్తామండి. Thank you.